మన గుంటూరు అంటేనే కేవలం కారం మాత్రమే కాదు, అంతకు మించిన క్రేజ్ ఇప్పుడు మన గుంటూరుకు వచ్చేసింది. అదే అండి, మన గుంటూరు నుంచి నల్లపాడు వెళ్లే రూట్ అంటే నర్సరావుపేట రోడ్ లో కనిపిస్తుంది అనమాట. అంటే ఆదర్శ్ నగర్ లో ఉన్న రెడ్డి కాలేజ్ ఎదురుగా ఉండే గ్రౌండ్ లో కనిపిస్తుంది. ఎప్పుడు చూడని విధంగా మన గుంటూరు గడ్డ మీద ఫస్ట్ టైం నేషనల్ లెవెల్లో సరస్ అజీవికా మేళ అయితే జనవరి ఎయిటీన్త్ వరకు జరగబోతుంది. టైమింగ్స్ మార్నింగ్ నైన్ ఏఎం నుంచి నైట్ నైన్ పిఎం వరకు ఉంటుంది. ఫ్రీ ఎంట్రీ, ఫ్రీ పార్కింగ్ కూడా ఉంటుంది. అసలు ఏముంది ఇక్కడ అనుకుంటున్నారా? పదండి చూపిస్తా. ఇది మామూలు ఎగ్జిబిషన్ కాదండి, ఇదొక మినీ ఇండియా అన్నమాట. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ట్వంటీ వన్ స్టేట్స్ నుంచి వచ్చిన డ్వాక్రా మహిళలు వాళ్ళ చేతులతో చేసిన అద్భుతాలను పట్టుకొచ్చేశారు. మూడు వందల పైగా స్టాల్స్, పోచంపల్లి పట్టు చీరలు, గద్వాల్ నేతలు, కొండపల్లి బొమ్మలు, ఒకటేమిటి బాబు, బ్యాంబూ క్రాఫ్ట్స్ తో చేసి నుంచి ట్రెండీ హోమ్ డెకార్స్ వరకు అన్ని ఒక్క చోటే అన్నమాట. షాపింగ్ ప్రియులకు ఇది నిజమైన పండుగ. నాకు తెలిసి అసలు సిసలైన సంక్రాంతి కానుక. మరి మీరు షాపింగ్ చేస్తూ అలసిపోతే అక్కడ కమ్మని వాసనలు మిమ్మల్ని పిలుస్తాయి అన్నమాట. ఆల్ ఇండియా ఫుడ్ కోర్ట్ లో రాయలసీమ రాగి సంగటి, నోరూరించే ఆత్రేయపురం పూతరేకులు, ఇంకా మాడుగుల హల్వా, ఇంకా భీమిలి తాండ్రా. అమ్మో, ఒక్కొక్కటి తింటుంటే టేస్ట్ మామూలుగా లేదండి బాబు. ఒక్క ఆంధ్ర రుచులే అనుకుంటున్నారా? కాదండి, పంజాబ్, హర్యానా, ఉత్తరాఖండ్, ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఫుడ్ అయితే టేస్ట్ చేయొచ్చు మన గుంటూరులో. ఇక మన గుంటూరు ఘాటికి ఈ ఫుడ్ మసాలా తోడైతే రచ్చ రచ్చే. మన ఇండియాలో ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ చేయాలనుకుంటున్నారో అలాంటి ఫుడ్ ఐటమ్స్ మన గుంటూరులో ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఈ సరస్ మేళ వెనుకున్న అసలు ఉద్దేశం మన మహిళా శక్తి అండి బాబు. సుమారు నాలుగు వందల మంది గ్రామీణ మహిళ పారిశ్రామికవేత్తలు తమ కాళ్ళ మీద తాము నిలబడి మనకి ఈ వస్తువులు అందిస్తున్నారు. అంటే డైరెక్ట్ ఫ్రమ్ మ్యానుఫ్యాక్చర్ నుంచి మనం బై చేస్తున్నాము. మీరు చూసే ఈ వస్తువులు మన గుంటూరులో బయట అయితే ఎక్కడ అవైలబుల్ గా ఉండవు, ఓన్లీ సరస్ మేళలో మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి. ఇంకా సాయంత్రం అయితే చాలు అదిరిపోయే సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లల కోసం ఆటపాటలు, ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయడానికి ఇంతకంటే మంచి ప్లేస్ ఇంకొకటి ఉండదు. మరింకెందుకండి ఆలస్యం, ఈ రోజే మీ గ్యాంగ్ తో కలిసి సరస్ మేళకు వచ్చేయండి. ఇక మన లోకల్ మహిళల్ని సపోర్ట్ చేద్దాం, వోకల్ ఫర్ లోకల్ అని గట్టిగా చాటుదాం. ఈ వీడియోని ఇప్పుడే మీ గుంటూరు ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అసలు నేనెందుకు ఇంతలా చెప్తున్నానో తెలుసా? వివిధ రాష్ట్రాల సోదరీమణులు హస్తకళలతో సంస్కృతిని, ఉత్పత్తులతో వ్యాపార సామర్థ్యాన్ని, సంప్రదాయ కళలలో భారతదేశ వారసత్వ సంపదను, ఉత్పత్తులతో వ్యాపార సామర్థ్యాన్ని, సంప్రదాయ కళల్లో భారతదేశ వారసత్వ సంపదను, ఇంకా వంటకాలతో ఆతిథ్యాన్ని, ఆంధ్ర ప్రజలకు సజీవ అనుభూతిని పరిచయం చేయాలనుకుంటున్నారు. ఈ మేళ భారతీయ మహిళా ప్రతిభకు నిలువెత్తు నిదర్శనం. దేశ వ్యాప్తంగా డ్వాక్రా మహిళల భాగస్వామ్యంతో అత్యున్నత నాణ్యతకు నైపుణ్యాన్ని జత చేసిన.